అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఏపీని మొన్నటిదాకా లిక్కర్ స్కామ్ కుదిపేసింది. సో ఇప్పుడు దాని తర్వాత దానికి సీక్వెన్స్గా బాహుబలి వన్, బాహుబలి టూ ఎలా సీక్వెన్స్లో ఉంటాయో, సో ఇది కూడా మొన్నటిదాకా లిక్కర్ స్కాము, ఇప్పుడు నకిలీ మద్యం కేసు ఏపీని కుదిపేస్తుంది. అసలు ఎవరు చేశారు, దీని వెనకాల ఉన్నది నిజంగా లిక్కర్ స్కామ్లో ఉన్న బిగ్ బాసేనా, ఇంకెవరన్నా ఉన్నారా అనే ప్రశ్నలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో గట్టిగా వైరల్ అవుతున్న ఒక ఒక ప్రత్యేక పరిస్థితి అన్నమాట. మరి ఇలాంటి పరిస్థితిలో నకిలీ మద్యాన్ని తయారు చేసింది ఎవరు, దాన్ని పట్టించింది ఎవరు, అసలు దాని తర్వాత జోగి రమేష్ ఏం మాట్లాడుతున్నాడు, తప్పెవరిది, జరిగింది తప్పు కాబట్టి ఆ తప్పు ఎవరిది? సో కొంచెం డీప్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో నా దగ్గర కొన్ని బైట్స్ ఉన్నాయి, నేను బైట్స్ మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే నా అనాలిసిస్ చెప్పడం కన్నా జనాలు ఏమనుకుంటున్నారు, దానికి సంబంధించిన మంత్రులు ఏం మాట్లాడుతున్నారు, అవి చెప్పడం కరెక్ట్ కదా. సో అందుకనే ఎవరిది తప్పంటలేదు నేను. ఇప్పుడు మీరు ముందు చూడండి, దాని తర్వాతే మాట్లాడండి. యా, సో నా దగ్గర చాలా బైట్స్ ఉన్నాయి, మీకు వన్ బై వన్ వినిపించే ప్రయత్నం చేస్తాను. సో స్కామ్ జరిగింది ఏపీలో, కానీ దాని మూలాలు ఆఫ్రికాలో ఉన్నాయి. మరి ఎందుకు అక్కడ ఏదైతే రెడ్డి బెవరేజెస్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని ఎందుకు అక్కడ తీసేశారు ఏంటి అనేది గురించి కూడా మాట్లాడుకుందాం. Yeah,
In a decisive action to uphold industrial standards, the acting Minister of Mines officially seals this whiskey production factory at the Bonaberi Industrial Zone for non-compliance with industrial regulations.
Because their activities pose a risk to public health. This message goes to other companies. In two months' time, all companies that are not conform in this sector will be shut down.
Earlier this Thursday in the Mungo Division, the acting Minister of Mines was taken on a guided tour to a beverage bottling company at Kake, where he saw for himself the bottling procedures of soft drinks. Same scenario took place at Bekoko in another industry in
seize చేశారనేది వాస్తవం, సీజ్ చేశారనేది వాస్తవం కదా. సో సీజ్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి సంబంధించి Chandrababu నాయుడు గారు మాట్లాడింది,
మొలకల చెరువు వచ్చిన సంఘటన ఫస్ట్ బయట పెట్టింది మా వాళ్ళు లీడ్ తీసుకొని చేశారు. కానీ మూలాలకు పోతే కొన్ని షాకింగ్ వార్తలు కూడా వస్తున్నాయి. ఆ షాకింగ్ వార్తలు ఇప్పుడే నేను చెప్పను మీకు. ఇవన్నీ వాస్తవాలు బయట రావాలి. దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను. ఇవి చూసిన తర్వాత నాకు అనిపించింది దీన్ని ఒక సిట్ వేసి టోటల్గా ప్రక్షాళన చేయడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే జీవీజీ అశోక్ కుమార్ I
విన్నారు కదా. సో సిట్టేస్తున్నాం, దీని వెనకాల చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, దీని మూలాలు వేరే ఉన్నాయి. సరే, స్టార్ట్ చేసింది టీడీపీ వాళ్ళే, మా వాళ్ళే అని చెప్పి Chandrababu నాయుడు గారు మాట్లాడిన పరిస్థితి. అండ్ ఇంకొక బయట వినిపించే ప్రయత్నం చేస్తాం మీకు.
ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి. అప్పుడు ఇరవై మూడు మళ్ళీ ఇంటికి రమ్మన్నారు సార్. ఇంటికి వెళ్ళాను సార్ నేను. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు, జోగి రాము, నాగిరెడ్డి, స్వామి గారు అట్లా ఉన్నారు సార్. ఇంకా పిఏ రాము అందరూ ఉన్నప్పుడు.
నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, ఎవరైనా నా ఇంటి దగ్గరికి వస్తారు, ఏ పని ఉన్నా నా దగ్గరికి వస్తారు. అంతేగాని జనార్దన్ అనే వ్యక్తి మాకు వాళ్ళ తాతగారు మేము అందరం కూడా ఒక బజార్లో పుట్టి పెరిగా. నువ్వు ఇప్పుడు వచ్చి ఉంటావు దయచేసి, అంతేనా? వచ్చి ఉండొచ్చు, బయట ఉన్నాడేమో.
ఆయన ఆయన ఏమంటాడంటే, స్టార్టింగ్ జోగి రమేష్ గారు చెప్పింది ఏంటి, లేదు అసలు మాకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం ఆయన మా ఇంటికి అసలు రాలేదు అని చెప్పి జోగి రమేష్ గారు మాట్లాడిన మాట. అండ్ ములకల చెరువు విషయంలో ఏదైతే ఆ రప్చర్ క్రియేట్ అవుతుందో అసలు దానికి నాకు సంబంధం లేదు, ఒకవేళ నేను దాన్ని నాకు ప్రూవ్ చేస్తే గనక, ఒకవేళ ప్రూవ్ చేస్తే నేను దేవుడి మీద ప్రమాణం చేస్తా, రాజకీయాలు కూడా వదిలేస్తానని జోగి రమేష్ గారు కరాఖండిగా కుండ బద్దలు కొట్టిన పరిస్థితి. సో ఆయన మాటలు ఇంకొక ఇంకొక వీడియో కూడా చూపిస్తాను. యా, ఇదేంటంటే ఈ వీడియో ఏంటంటే జనార్దన్ కుటుంబం మాకు అసలు మాకు తెలియదని చెప్పి ఒక ఒకదాన్ని మాట్లాడు, లేదు మాకు తెలుసు అని చెప్పి వెంటనే మా మాట మార్చుతారు అనమాట జగన్మోహన్ లాగా. సో ఒకసారి ఆ వీడియో వీడియో చూపిస్తున్నా.
జనార్దన్ అనే వ్యక్తి మాకు వాళ్ళ తాతగారు మేము అందరం కూడా ఒక బజార్లో పుట్టి పెరిగా. నువ్వు ఇప్పుడు వచ్చి ఉంటావు దయచేసి, అంతేనా? జనార్దన్ అనే వ్యక్తి నాకు ట్రాన్సాక్షన్ ఏంటి, అతనితో మాకు పరిచయాలు పరిచయాలు కాదు మా.
ఆయనతో మాకు ట్రాన్సాక్షన్స్ ఏంటి, పరిచయాలు ఏంటి. సరే ఓకే, ఆయన తప్పుగా మాట్లాడాడు, జనాలందరూ ఆయన్ని వక్రీకరిస్తున్నారు అని మాట్లాడుకుందాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఈయనేమో జనార్దన్ జనార్దన్ ఏమో అసలు నాకు ఎట్టి పరిస్థితుల్లో నేను ఆయనతోనే మాట్లాడాను, జోగి రమేష్తోనే.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, కానీ కొంతమంది నాయకులు చెప్తున్నారు ప్రతి నాలుగు బాటిల్ ఒక బాటిల్ కల్తీ మద్యం ఉందని. ఇలాంటి అసత్య ప్రచారాలు చేసి అలజడులు సృష్టించాలని ప్రయత్నం చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేయడం. నలుగురు చనిపోయారు, మామూలుగా చనిపోయినా కూడా నలుగురు దీనివల్లే చనిపోయారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేయడం. దాని మొత్తం కూడా రిపోర్ట్స్ ఉన్నాయి. మేము కరెక్ట్గా ఉన్నాం కాబట్టి ప్రతిదానికి ఎఫ్ఐఆర్ కట్టించాం, ప్రతి ఒక్కరు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా తెప్పిస్తున్నాం. ఆయన వాళ్ళ నాయకులే చెప్తా ఉన్నారు. ఆయన టెలికాన్ఫరెన్స్ పెట్టి మీరందరూ కూడా ఎవరు చనిపోయినా దీంతో లింక్ చేయని చెప్పి మాట్లాడుతూ ఉన్నట్టే ఇంకా ఇంతకంటే దుర్మార్గమైనటువంటి నాయకులు. ఎందుకంటే వాళ్ళు
కొల్లు రవీంద్ర గారు ఏమంటారంటే, లేదు ఈ నకిలీ మద్యం ఆ లిక్కర్ స్కామ్ వల్ల ఎలా చనిపోయారో ఈ నకిలీ మద్యం వల్ల కూడా చాలామంది చనిపోయారు, దానికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్టు ప్రతి ఒక్కరికి ఎఫ్ఐఆర్ కూడా ఆయన తెప్పిస్తాను, నేను డాక్యుమెంట్స్తోనే ప్రూఫ్గా మాట్లాడతాను అని చెప్పి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏదేమైనా కూడా ఇక్కడ ఎట్లయితుందంటే కేవలం బట్ట కాల్చి మీదెయ్యాలి అనే ఒక్క ఉద్దేశం తప్ప నాకైతే ఇక్కడ ఏం కనిపించట్లేదు. మరి మీకేమన్నా అర్థమైతే కనుక నాకు మస్తు కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే, సో ఏదైతే రప్చర్ క్రియేట్ అయిందో ఆఫ్రికాలో, దాని తర్వాత రియాక్షన్స్ చాలా గట్టిగా వస్తున్న పరిస్థితి. అండ్ ఏపీలో కూడా దీని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఏ ఎందుకు వీళ్ళే చేశారా, ఆయన జయచంద్రారెడ్డి ఆల్రెడీ టీడీపీ కదా, ఆయన్నే ఇచ్చేయాలి కదా, మాకు సంబంధం ఏముంది, పెద్దిరెడ్డి గారు చిత్తూరు జిల్లాలో పెద్ద అసలు ఆయన ఒక అఫీషియల్ నియంత, అలాంటి వ్యక్తిని ఎలా మాట్లాడతారు, ఒక ఒక పెద్ద వ్యక్తి ఆయన, సో ఆయనతో ఫోటోలు చాలామంది దిగుతారు, సో కార్యకర్తలు అభిమానులు ఇలాంటి వాళ్ళు దిగుతూ ఉంటారు, మరి ఏం దిగితే తప్పేంటి? మరి అలాంటప్పుడు ఎందుకు ఇవాళ పెద్దిరెడ్డి గారి పిఎల్ఆర్ ఆఫీసులో వాళ్ళ సోదాలు జరిగాయి? ఆల్రెడీ ఆయన కొడుకు బెయిల్ మీద ఉన్నాడు. మరి వీళ్ళకి దాదాపుగా ఐదేళ్ల నుంచి వీళ్ళకి ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. జోగి రమేష్ గారు పక్కా ప్లాన్తో ఒక నెక్స్ట్ లెవెల్ స్ట్రాటజీ, ఒక ఒక నెక్స్ట్ లెవెల్ స్ట్రాటజీని ప్లే చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకు స్ట్రాటజీ అంటే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా, ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు క్లోజ్ క్వార్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పకుండా ఏ ప్లాన్ కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వదు, అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ సజ్జల రామకృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో ఎవరన్నా వెళ్ళి ఉంటే ఉండాలి తప్ప కేవలం జోగి రమేష్ గారు డైరెక్ట్గా దాన్ని ఇనిషియేషన్ తీసుకొని వెళ్తారనేది పచ్చి అబద్ధం. అది అందరికీ వైసీపీలో కాదు ఏపీ ప్రజల మొత్తానికి తెలిసిన తెలిసినటువంటి ఒక నిజం అనమాట. అవునన్నా కాదన్నా ఇది నిజం. మరి అలాంటి వ్యక్తులు కూటమిని బ్లేమ్ చేయాలి. ఇప్పుడు ఒక చిన్న ఊరుంది, అది మొలకల చెరువు అనే ఊరుంది. ఒక ఊర్లో ఏదన్నా జరుగుతుంది అనుకోండి, అది ఏ పత్తి వ్యాపారమైనా సరే జరుగుతుందంటే కనీసం ఊళ్ళో వాళ్ళు తెలియకుండా ఉంటుందా? ఒక రోజు తెలీదు, రెండు రోజులు తెలీదు, మూడు రోజులు తెలీదు, నెలలు సంవత్సరాలు కూడా తెలీదా? అసలు ఊళ్ళో ఒక ఇప్పుడు మా ఊరు మా ఊరే ఉంది ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా ఊళ్ళో ఒకళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారంటే ఊరు మొత్తం తెలిసిపోద్ది. మరి అలాంటప్పుడు మొలకల మొలకల చెరువు అనే ఊర్లో ఎన్నో ఏళ్ళుగా జరుగుతున్న ఈ చీకటి వ్యాపారాలని, ఈ చీకటి కోణాలని ఊళ్ళో వాళ్ళు తెలీదా? ఊళ్ళో వాళ్ళు తెలిసిందంటే అక్కడ వైసీపీ నేతలు పసికట్టకుండా ఉంటారా? పోనీ పెద్దిరెడ్డి గారికి తెలియదంటే నా సరే ఓకే నమ్ముదాం, ఇబ్బంది ఏం లేదు. అక్కడ తంబళ్ళపల్లికి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి తెలీదా? పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఈగ వాలాలన్నా వాళ్ళ పర్మిషన్ ఉండాలి కదా. అలాంటిది అక్కడ జరుగుతున్న ఈ పత్యాపారాలను ఎందుకు బయటికి చెప్పలేకపోయారు? పోనీ జయచంద్రారెడ్డి గారిని ఆయన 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 ప్రూవ్ అయింది, సో ఆయనే చేస్తున్నాడని చెప్పి ఆయన వెంటనే సస్పెండ్ చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సస్పెండ్ చేయని పరిస్థితి? వాళ్ళ పార్టీలో నిందితులుగా చాలామంది ఉన్నారు, A one, A two, A thirty six వరకు ఉన్నారు చాలామంది. ఈవెన్ ఆయన కూడా నిందితుడు అనుకుంటే ఆయన కూడా ఏ వన్ కింద వస్తారు కొద్ది రోజులు, అది వేరే విషయం. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఎందుకు వాళ్ళ పార్టీ వాళ్ళని ఈవెన్ ఇప్పటికీ కూడా సస్పెండ్ చేయని పరిస్థితి? ఎవరి మీద బట్ట కాల్చి మీదేద్దాం అనుకుంటున్నారు? ఇక్కడ ఇన్ని కోణాల్లో ఆఫ్రికాలో మీ కంపెనీలని ఇచ్చేశారు, ఇక్కడ ఇక్కడ కూడా చాలామంది మాట్లాడుతున్నారు, కనీసం ఒక్కదానికి కూడా ఒక్క రియాక్షన్ ఉండదు. జోగి రమేష్ గారు బయటకు వస్తాడు, ఏదో మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. ఆయన హడావుడిగా మాట్లాడేసి లేదు నేను దేవుడి ప్రమాణం చేస్తా, ప్రమాణాలు ఎవరికి కావాలి? ఆయన ఆల్రెడీ మీ పేరు చెప్తున్నాడు కదా ఎన్నిసార్లు, మనకు ట్రాన్సాక్షన్ జరిగాయి, మీ వాట్సాప్ చాట్ కూడా బయటకు వచ్చింది కదా జోగి రమేష్ గారు. ఎంత మీరు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే అవకాశం లేదు. అక్కడ మీరు ఒక మైండ్ గేమ్ ఆడారు, అది ప్రజలకు తెలిసిపోయింది. ఇంకెన్నాళ్ళు ఇంకా ఆడినా సరే ఇప్పుడు కొత్త కోణం ఏంటో చెప్పనా దీని గురించి. దీన్ని సిట్ వేశారు, ఓకే, సిట్ తన పని చేసుకుంటూ పోతుంది, ఇంకెవరైనా నిందితులుంటే బయట తీసుకోవాలనుకుంటే అది వేరే విషయం. కానీ లిక్కర్ స్కామ్కి నకిలీ మద్యానికి ఇప్పుడు లింక్ చేసే పరిస్థితి. అసలు ఈ కేసులు కనుక సిట్టు ఇంకా ప్రాపర్గా ఈ లిక్కర్ స్కామ్ కన్నా కూడా ఈ నకిలీ మద్యాన్ని కనుక ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేస్తే నిజంగా బిగ్ ఫిష్లు ఈ కేసులో బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడ తంబళ్ళపల్లిలో జరిగింది ఇది కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఏదో సిట్ వేసాము లేదంటే విచారణ చేసుకుంటూ పోద్ది అని అంటే కాదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి ఈ లిక్కర్ స్కామ్ కావచ్చు, ఈ నకిలీ మద్యం కావచ్చు, ఇవన్నీ కూడా పెను సవాళ్లుగా మారుతున్నాయి. ఒక పక్క ఏపీసీఆర్డీ భవనం కొత్త భవనం కట్టారు, విశాఖలో డేటా సెంటర్లు వస్తున్నాయి, ఇంకా పోలవరం గురించి సమీక్షలు జరుగుతున్నాయి, కేంద్రం దగ్గర నుంచి నిధులు తీసుకుంటున్న పరిస్థితి, అన్నీ కూడా కన్స్ట్రక్టివ్ వేలో జరుగుతున్న తరుణంలో పెద్ద పెద్ద పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగాలు కల్పన జరుగుతుంది, ఆటో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, మహిళలకి ఫ్రీ బస్సులు కల్పిస్తున్నారు. సో ఏం చేయాలి, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొని రావాలి, ఎలా డబ్బు క్రియేట్ చేయాలి, నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఏపీ స్ట్రక్చర్ ఎలా ఉండాలని చెప్పి జరుగుతుంటే వీళ్ళు వైసీపీ వాళ్ళు ఈ పేటీఎం బ్యాచ్కి ఏం చేయాలో అర్థం కాక మొన్నటిదాకా మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ చెప్పి దా దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజులు టైం పాస్ చేశారు. మళ్ళీ ఇప్పుడు నకిలీ మద్యం కుంభకోణాన్ని కూటమి సర్కార్ మీద నెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అండ్ దీంట్లో జగన్మోహన్ రెడ్డే అంతిమ లబ్ధిదారు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఈ ఈ నకిలీ మద్యం కేసులో పాపం ఆయనకు తెలిసి ఉండదని అనుకుంటున్నా. అంటే నా అనాలిసిస్ ప్రకారం చెప్తున్నా, నాకున్న సమాచారం కాదు పాడు కాదు, బట్ నా అనాలిసిస్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి దాన్ని అయితే ఎంకరేజ్ చేయడు. ఎంత మట్టుకు జనాల్లోకి వెళ్ళడం, లేకపోతే అక్కడ ఒక వేవ్ క్రియేట్ చేయడం, నాకు ఇంతమంది వచ్చారు అని చెప్పడానికి మాత్రమే ఆయన ఉంటాడు తప్ప నకిలీ మద్యం చేసి దీన్ని ఒక స్ట్రాటజీగా వాడుకోవాలని అయితే నాకు తెలిసి ఆయన చేయడు. కానీ బట్ అక్కడ ఎవరైతే ఆయన క్లోజ్ క్వార్టరీ ఉన్నారో వాళ్ళు చేసిన మిస్టేక్ వల్ల ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఎంత ఇబ్బంది పడుతున్నాడు తాడేపల్లి ప్యాలెస్లో, ఆయనకు మాత్రమే తెలుసు. ఆ బాధ వర్ణించలేనిది, ఎవరు అర్థం చేసుకోలేనిది. ఎందుకంటే కనీసం ఆయనకి చెప్పుకోవడానికి కూడా అసలు అవ్వదు. ఎందుకంటే పాపం ఇల్లు కనీసం చెప్పి చేస్తే కదా, కనీసం ఒక మాట చెప్పి చేసి ఇది జరిగిందని చెప్తే పాపం ఆయన ఓకేలే పోనీలే అంటాడు. కనీసం ఒక మాట కూడా చెప్పకుండా అలా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు వైసీపీ నాయకులు ఇప్పటికీ అర్థం కావట్లే. పోనీ మిమ్మల్ని గెలిపిస్తే అసెంబ్లీకి వస్తారంటే వాళ్ళు రారు, పోనీ ఓడించిన వాళ్ళు ఏమైనా కా ఖాళీగా ఉంటారంటే జగన్కి మనశ్శాంతి లేకుండా చేయడం ఏంటి సార్ ఇది? సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.